శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యే నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తే నమః. ముఖ్యంగా మీరు చూస్తున్నది ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం నర్సింగోలు దివ్యక్షేత్రం. ఇక దివ్యక్షేత్రం అనే దానికన్నా కూడా దివ్యధామంగా మనం పిలవచ్చు. పురాతనంగా వెలిసినటువంటి శ్రీ లింగరూప శనీశ్వరుడు, లింగరూప శనీశ్వరుడు, లింగరూపములో వెలిసినటువంటి శని భగవానుడికి శని త్రయోదశి పర్వదినం పురస్కరించుకొని వచ్చిన భక్తులందరి చేత కూడా తిల తైల ఆజ్య చిరు హోమములు అట్లాగే అభిషేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి ఏకైక దివ్యక్షేత్రం. స్వశక్తేన స్వహస్తేన మనస వాచా కర్మణేన అంటే మన చేతులతో మన స్వయంగా నిర్వహించుకునేటువంటి దివ్యక్షేత్రం మన నర్సింగోలు దివ్యక్షేత్రం. ఈ క్షేత్రం ఎక్కడంటే పాపాగ్ని నదీ తీరములో, పాలేటి నదీ తీరములో అగస్త్య మహాముని చేయవలసినటువంటి ప్రతిష్ఠ కావించినటువంటి దివ్యక్షేత్రం. ఈశ్వరునికి చండీశ్వర స్థానంలో వెలిసినటువంటి లింగరూప శని భగవానుడు. ఆ స్వామివారికి నువ్వుల నూనె అంటే ఎంతో ప్రీతికరం. అసలు శనీశ్వరుడు అంటే ఎవరు? ఆయనకి మనం నువ్వుల నూనెతోటి ఎందుకు అభిషేకం చేయాలి? నువ్వులు అంత ప్రీతికరమైనది ఎందుకంటే శనీశ్వరుడు అంటే కర్మ ప్రక్షాళనాకారకుడు. మనం చేసే తప్పు ఒప్పులను బట్టి పనిష్మెంట్ ఇచ్చేదే శని భగవానుడు. మనలో ఉండే మలినాన్ని తీసేసే భగవానుడే శని భగవానుడు. మలినం అంటే చెమట రూపంలో బయటకు వెళ్ళడం, చెమటంతా కూడా మలినం అంటే దుర్గంధాన్ని వెదజల్లి ఏదైనా సరే మలినంతో సమానం. కాబట్టి ఆ చెమట కానీ మనం పాస్కు వెళ్ళాలంటే కానీ మోషన్కి వెళ్ళడానికి కానీ వీటన్నిటికీ తీసేసేదే శని భగవానుడు. ఆయన శరీరంలో నివసించినప్పుడే ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి శని భగవానుడు ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైన గ్రహంగా మీరందరూ కూడా భావించి గ్రహంగా అనుకోవచ్చు, భగవంతునిగా కొలుచుకోవచ్చు. మనం ఏ రూపంలో కొలిచినా దాన్ని సరైన విధానంతో మనం నేర్చుకున్నట్లయితే, సరైన విధానంతో మనం చేసినట్లయితే సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు తప్పక పొందుతారని అటువంటి దివ్యక్షేత్రం మన నరసింగోలు లింగరూప శనీశ్వరుడు. ఆ స్వామివారికి ప్రతి శనివారము తైలాభిషేక కార్యక్రమాలు ముందుగా గణపతి పూజతో ప్రారంభం చేసి తదుపరి తైలాభిషేకం, తదుపరి హోమము, అట్లాగే తిలదానములు నిర్వహిస్తూ ప్రతి ఒక్కరి యొక్క మనోవాంఛ నెరవేర్చుటకు కొలువైనటువంటి శనీశ్వరుని కృప మీ అందరికీ కూడా లభించాలని. శనీశ్వరుడికి నువ్వుల నూనె అంటే ఎంతో ప్రాశస్త్యమైనది. చాలామంది నువ్వులంటే భయపడుతూ ఉంటారు, నువ్వుల నూనె అంటే భయపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు శాస్త్ర ప్రకారం మనం గమనించట్లేదు, సైన్స్ ప్రకారం కూడా మనం గమనిస్తే ఎక్కడైనా నొప్పులు కానీ ఉంటే కొంచెం నువ్వుల నూనె రాయండి, మర్దనం చేయండి, తగ్గిపోతుంది అని చెప్తుంటారు. మనం కేరళ వైద్యానికి వెళ్ళినప్పుడు కూడా మీరు గమనిస్తూ ఉండండి, కేరళ వైద్యంలో కూడా ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాపు నుదుటి మీద పడే విధంగా పెడతారు. అంటే నూనెకి అంత శక్తి ఉంది. అంతేకాకుండా ఒక ఆడపిల్ల రజస్వలైన సమయంలో కూడా నువ్వులు చిమ్ములు పెడుతూ ఉంటారు. వీటన్నిటికన్నా కూడా ముఖ్యమైనది ఒక పండగ సమయం. ఒక పండగ వచ్చినప్పుడు కూడా, ఇప్పుడు దసరా కావచ్చు, ఇటువంటి పండుగలు వచ్చినప్పుడు మీరు చూడండి, తైలాభ్యంగన స్థానము అంటారు. తైల అభ్యంగన స్థానం.
తైలాభ్యంగన స్నానం సమయంలో మనం ముందుగా నువ్వులను ఒంటికి రాసుకొని ఒక అరగంట తదుపరి స్నానం చేయించడం ఆనవాయితీగా వస్తుంది. అంటే శనీశ్వరుడు నిత్య జీవితంలో చాలా ప్రధానమైన గ్రహంగా, ప్రధానమైన దేవుడుగా, ప్రధానమైన వ్యక్తిగా మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు తప్పక మీ అందరికీ కూడా లభిస్తాయని. ఇక దివ్యక్షేత్రం ఇందాక చూసారు మీరు, అక్కడ సంకల్పము, గణపతి పూజ, ఇప్పుడు చూస్తున్నారు స్వామివారి జరుగుతున్నటువంటి తైలాభిషేకం, తైలాభిషేకం తదుపరి తిలదానం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నంత వరకు వచ్చి శని భగవాన్ని అర్థించి అర్చించి అష్టమ అర్ధాష్టమ ఏలిన నాడు శనీశ్వర ప్రభావం దోషంలో తొలగించుకొని, అంటే తొలగించడం తీసివేయటం కాదు, స్వామివారికి అనుగ్రహం ద్వారా మనకి మంచి జరగ ఒక భావంతో కానీ పూజ చేసినట్లయితే తప్పక మీ అందరికి కూడా మంచి జరుగుతుంది. ఒక ఆలోచన విధానం మీకు తెలియజేస్తూ మీకు ఏది అవకాశం ఉన్నా ఏది తెలుసుకోవాలన్నా తప్పకుండా ఫోన్ ద్వారా సంప్రదించి పూర్తి వివరాలు తప్పకుండా తెలుసుకుంటారని, శనీశ్వరుడు అంటే భయం కాకుండా స్వామివారి మీద భక్తి ప్రపత్తులతోటి నమ్మక విశ్వాసములతోటి భగవంతుని ఆరాధించి గ్రహం మూలం సర్వం జగత్ అంటూ ఉంటాం. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఫస్ట్లోనే చెప్పారు, పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి జరుగుతూ ఉంది. తద్వారా రాబోయే రోజుల్లో చాలా రకాలుగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే రాజ్యాంగపరమైన పరిపాలన విధానం అయితేమి, ప్రకృతి వైపరీత్యాలు అయితేమి, పంచభూతముల పరంగా అయితేమి ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయని చెప్తూనే ఉన్నారు. దానికి తగ్గట్టుగానే కాలిఫోర్నియాలో అయితే మంటలు, అగ్ని కాలిపోతూ ఉంది, అడవులు కాలిపోతూ ఉన్నాయి. మనం చూశారు ఒక కంట్రీలో అక్కడైతే భూమి రెండుగా చీలిపోయింది. అక్కడ మన దగ్గర మనం చూస్తున్నాం ఇప్పుడు అనుకోకుండా యుద్ధ వాతావరణం నెలకొంటుంది, కొన్ని చోట్ల యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా కారణం మన ఆలోచన విధానం. కాబట్టి సరైన ఆలోచన విధానంతో, అంటే భయం కన్నా కూడా భక్తి, నమ్మకము, విశ్వాసము చాలా ప్రధానమైనదని, బిడ్డలకు కూడా మంచి నేర్పించవలసిన అవసరం ఎంతైనా ఉందని రాబోయే రోజుల్లో మన, ఎందుకంటే ఈ రోజు పిల్లలే రేపు పౌరులు కాబట్టి వాళ్ళకి మంచి భవిష్యత్తును తెలియజేసి మన పెద్దలకు మనకు అందించినటువంటి శాస్త్రాన్ని వాళ్ళందరికీ కూడా తెలియజేసి గ్రహం మూలం సర్వం జగత్, గ్రహారాధన దైవారాధన ద్వారా వాళ్ళకి మంచి భవిష్యత్తును తప్పకుండా అందిస్తారని. ఈ రోజుల్లో మార్కులు ఎన్ని వచ్చినాయని దానికన్నా కూడా మన పిల్లవాడు చదువుతున్నాడా లేదా, లోకజ్ఞానం తెలుసుకున్నాడా లేదా, అసలు పెద్దల గౌరవం ఉందా లేదా, మాతృదేవ మన పెద్దవాళ్ళు మనకు నేర్పింది మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇప్పటి వరకు మీరు చూసింది ఇందాక శ్రీ లింగరూప శని భగవానుడు. ఇప్పుడు మీరు చూస్తుంది శ్రీ గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి వారు. ఇది పురాతనమైన క్షేత్రం, అగస్త్య మహాముని ప్రతిష్ఠ అంటారు. గురుగారు అగస్త్య మహాముని ఎప్పుడు వారో కదా అనుకోవచ్చు. ఇవన్నీ కూడా వాతాపి ఇలవర అనే రాక్షస సంహారం తదుపరి ఈ యొక్క నీరు ఎక్కడైతే పారుతూ ఉంటుందో ఆ నీటి ప్రవాహం దగ్గర స్నానం ఆచరించటము, వెళ్తూ ఉండగా ఎక్కడైతే వాళ్ళకి మనసు కనిపిస్తుంది ఇక్కడ బాగలేదు, రాబోయే రోజుల్లో వీళ్ళకి మంచి జరగాలి, ఇక్కడ ప్రజలందరూ కూడా బాగుండాలి, సుఖశాంతులతో ఉండాలి, వ్యవసాయ వ్యాపారాలతో సమృద్ధిగా జీవించాలి, భోగభాగ్యములు వీళ్ళు అనుభవించాలనుకున్నప్పుడు అక్కడ ఒక క్షేత్ర నిర్మాణం చేసేవారు. అందుకని ఇక్కడ మనకి దగ్గర ఉండేదే పాపాగ్ని నది, పాలేరు అనేవారు. దాంట్లో కూడా ఎప్పుడు కూడా స్నానం ఆచరించడము, ఆ నీరు తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేసేటువంటి దివ్యక్షేత్రం. అటువంటి క్షేత్రం మధ్యలో మనం మీరు గమనిస్తూ ఉన్నారు. ఈ క్షేత్రం దగ్గరలోనే ఇలవర అనే ఒక ఊరు కూడా ఉంది. దానిని నేతవారిపాలెం అంటారు. ఇలవర వాతాపి రాక్షస సంహారం తదుపరి, ఎందుకంటే మా నాన్నగారే ఒక పులిని చంపారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఆయన అందుకనే పులి సుబ్బయ్య అనేవారు.
అంటే అప్పట్లో ఇది ఒక అరణ్యము, కీకారణ్యం అనేటువంటి ప్రాంతం. అప్పుడు ఎక్కువగా పులులు సంచరిస్తుండేది. ఈ రోజున మనం చంపాలంటే దాన్ని ఒక యాక్ట్ కూడా ఉంది, ఇప్పుడు కూడా నిషిద్ధము, చంపకూడదు అనేది. అయితే అప్పట్లో ప్రాణరక్షణ కొరకు, ఆత్మరక్షణ కొరకు, దేశ సేవ అట్లా చేసేవారు కాబట్టి అప్పట్లో ఇబ్బంది కాదు. అప్పట్లో అరణ్యం కాబట్టి ఈ తిరుగుతున్న క్షేత్రంలో అప్పుడు వాతాపి ఇలవరైన రాక్షస సంహారం ఎట్లాగంటే వాళ్ళిద్దరు కూడా రాక్షసులు ఒక జంతువుగా వాళ్ళు అవతరించడము, అది ఆహారంగా తీసుకొని స్వీకరించడం. లేదంటే ఒక పండుగ, ఒక బ్రాహ్మణుడు వెళ్తుంటే ఒక పండుగ మారిపోతాడు ఒక రాక్షసుడు. అయ్యో చెట్టుకి కాయలు ఉన్నాయి కదా కోసుకొని తిన్నామనుకోండి, లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు పిలవంగానే బయటకు వచ్చేసేవాడు, పొట్టను చీల్చుకొని బయటకు రాగానే దాన్ని ఆహారంగా స్వీకరించేవాళ్ళు. అట్లాంటి చరిత్రే వాతాపి ఇలవర. దాని తదుపరి వచ్చిందే ఈ యొక్క అగస్త్య మహాముని ఆలోచించారన్నమాట. దివ్య దృష్టితో గమనించి, ఓహో వీళ్ళిద్దరు కూడా రాక్షసులు, ఈ విధంగా వెళ్తున్నటువంటి జనాలందరూ కూడా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళని ఆహారంగా స్వీకరిస్తున్నారని చెప్పి ఆయన ఆలోచించి ఆయన తీసుకున్న ఆహారం ఎప్పుడైతే ఇతను మా అగస్త్య మహాముని ఆయన మంచి శక్తి ఉన్నటువంటి ఒక ఋషీశ్వరుడు అని తెలుసుకోకపోవడం వాడు చేసిన తప్పు. అంటే అందించాలి కాబట్టి, అంటే రాబోయే చరిత్రలో ఒక మంచి సుధాధ్యాయం నిర్మించాలి కాబట్టి అప్పట్లో ఆ విధంగా జరిగింది. అగస్త్యుల వారు కూడా ఆహారంగా ఆ ఫలాన్ని స్వీకరించడము, తీసుకున్న తదుపరి దివ్య దృష్టితో గమనించి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని ఉదరం మీద చేయి పెట్టుకొని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనగానే లోపల ఆ రాక్షసుడు జీర్ణం అయిపోతాడు. అప్పుడు నుంచే ఈ యొక్క ఆనవాయితీ వచ్చిందని మన పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. కాబట్టి అటువంటి దివ్యక్షేత్రం ఆ ఇలవర అనే దగ్గరలో ఉన్నటువంటి మన నర్సింగోలు దివ్యక్షేత్రం. ఇక్కడ స్వామివారు బ్రహ్మసూత్రం కలిగినటువంటి స్వామివారు. బ్రహ్మసూత్రం అంటే మొన్న ఈ మధ్య చాగంటి గారు కూడా చెప్పారు, ఎక్కడైతే దివ్యక్షేత్రం ఉంటుందో బ్రహ్మసూత్రం అనేటువంటి పరమేశ్వరుడు ఉంటారో ఆ క్షేత్ర దర్శనం ద్వారా సర్వపాపములు హరించబడతాయి. కాబట్టి అటువంటి దివ్యక్షేత్రాన్ని ఒక్కసారి దర్శించండి. పురాతనమైన క్షేత్రాలు దర్శించడం ద్వారా, ఎందుకంటే ఋషీశ్వర ప్రతిష్ట అంతా కూడా ఈ రోజున మనం ఏదైనా ఒక దేవాలయం నిర్మించాలంటే 3 రోజులు అంటే త్రయాణిక దీక్ష కానీ, పాంచాహ్నిక దీక్ష కానీ, నవాహ్నిక దీక్ష అంటే 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, 9 రోజులు కానీ, 11 రోజులు కానీ ఇట్లా చేస్తూ ఉంటాం. కానీ పురాతనమైన రోజుల్లో వాళ్ళు ఒక దేవాలయం నిర్మించాలంటే సంవత్సరం రోజులు, ఒక వర్షం అంటే సంవత్సరం రోజులు చేసామా, 2 సంవత్సరాలు చేసామా, 3 సంవత్సరాలు చేసామా అంటే అప్పట్లో పరిస్థితి కూడా ఈరోజు మనం గమనించండి. బృహదీశ్వరానికి వెళ్తే 80 టన్నుల రాయి పైన శిఖరం మీద పెట్టగలిగారు. అప్పట్లో క్రేన్లు లేవు, కానీ వాళ్ళకి ఉండేది ఒక ఆత్మవిశ్వాసం. అటువంటి గొప్ప చరిత్ర మన పురాతనమైన చరిత్ర. అటువంటి దివ్యక్షేత్ర పురాతనమైన క్షేత్రాలలో మన నరసింహుల దివ్యక్షేత్రం పాపాగ్ని నది తీరంలో వెలిసి ఉంది. ఋషీశ్వర ప్రతిష్ట, సూర్యకిరణములు పడుతున్నటువంటి దివ్యక్షేత్రం. అందులో అమ్మవారు కూడా ఈశాన్య భాగంలో స్వామివారి కంటే ఎత్తుంటారు. అమ్మవారు కూడా మోక్షప్రదాయం దక్షిణ ముఖంగా వెలిసి ఉంటారు. ఇటువంటి గొప్ప క్షేత్రాన్ని తప్పకుండా మీరు దర్శనం చేసుకొని ఈ ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల కృపకు మరియు లింగరూప శనీశ్వరుని కృపకు, అంతేకాకుండా ఈ యొక్క క్షేత్రమే హరిహర క్షేత్రము, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశ్వర స్వామి వారు వెలిసినటువంటి క్షేత్రం. అప్పట్లో వాళ్ళంతా కూడా ఒక మంచి ఆలోచన విధానం, రాబోయే రోజుల్లో ఎవరు కూడా గొడవలు పెట్టుకోకూడదు, అందరూ కలిసి ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి ఒక భావన.
వెంకట ప్లస్ ఈశ్వరుడు వెంకటేశ్వరుడు, శని ప్లస్ ఈశ్వరుడు శనీశ్వరుడు. ఇట్లా వాళ్ళ ఆలోచన విధానాన్ని మనకు అందించి ఇక దేవాలయ అభివృద్ధి కొరకు ఎన్నో రకాలుగా మనకు అందించారు. కాబట్టి వాళ్ళు ప్రతిష్ఠ చేసినటువంటి గొప్ప దేవాలయాల సందర్శన ద్వారా ఆ భగవంతుని కనులారా వీక్షించిన గొప్ప శక్తి మనకు లభిస్తుంది. కాబట్టి ఒక క్షేత్రానికి వెళ్ళేటప్పుడు పూలు పండ్లు ఎలా తీసుకువెళ్తామో ఆ క్షేత్రానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరించడం మనకు అందించారు. శివ పంచాక్షరి నామం ఓం నమః శివాయ, అష్టబీజాక్షరి ఓం నమో నారాయణాయ, గాయత్రి ఓం భూర్భువస్వః ఇట్లా మంత్రం చెప్పారు. అట్లాగే నవగ్రహాల గురించి కూడా తెలియజేశారు. పురాతనమైన క్షేత్రాలు చూడండి, దేవాలయం ఉందంటే దాని ఈశాన్య భాగంలో నవగ్రహాలు కూడా ఉంటాయి. ఈశాన్య భాగంలో నవగ్రహాలు, గ్రహారాధన తదుపరి దైవారాధన. అంటే గ్రహాలు కూడా ఆ దేవాలయాన్ని సంరక్షిస్తూ ఉంటాయి. మన భూమండలానికి ప్రకృతి ఎలా ఉంటుందో అట్లా క్షేత్రానికి కూడా గ్రహాలు చాలా శక్తివంతమైనవి అని చెప్పి మన పెద్దలు మనకు అందించినటువంటి గొప్ప శాస్త్రాన్ని మనం తప్పకుండా ఆచరించి ఇటువంటి దివ్యక్షేత్రాల గురించి మీ పిల్లలకి తెలియజేసి ఇటువంటి అవకాశాన్ని ఇటువంటి యూట్యూబ్ పెడుతున్నటువంటి వీళ్ళు ఛానల్స్ వారు వస్తున్నారు. ఈ యొక్క మాధ్యమాల ద్వారా మనకు 10 మందికి అందిస్తున్నారు. కాబట్టి దానిలో ఒక మంచిని మనం స్వీకరించి దాన్ని ఏంటంటే ఈ రోజుల్లో ఏదైనా చిన్న తప్పు జరిగితే కాపాడడం కన్నా కూడా దాన్ని ఎక్కువగా ఇచ్చేసేస్తున్నారు. కానీ కాపాడడం నేర్చుకోండి. ఒక కాకి ఒక గొప్ప ఉదాహరణ మీకు. ఎందుకంటే శనీశ్వరుడికి వాహనం కాకి అని చెప్తుంటాం. ఎవరైనా మాట్లాడుతుంటే కాకిలాగా అరగాకరా అంటారు. కానీ దానికి ఎంత ఇది ఉందో చూడండి. మన ఇంటికి బంధువులు వస్తున్నారంటే కాకి వచ్చిందంటే వాళ్ళ బంధువులు వస్తున్నారు అని చెప్తారు. అక్కడ ఏదైనా ఒక మనిషి కానీ ఏదైనా ఆపద జరిగినప్పుడు ఒక గుమ్మిగుడినట్టు లేదా ఒక కాకికి ఏదైనా జరిగినా 10 కాకులు వచ్చి పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాయి. ఎందుకంటే వాటికి ఉండే ఐకమత్యం, దానిని చూసి ఐకమత్యాన్ని నేర్చుకోవాలి. ప్రతి ఒక్క జీవి కూడా ఈరోజు ఒక చీమ కూడా అంతే. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నెట్టుకొని వెళ్తూ ఉంటాం. అంటే ఒక లైన్లో ఎక్కడైనా కూడా వెళ్తూ ఉంటాం, నేను ముందర వెళ్ళాలని ఒక భావన. కానీ ఒక చీమలు చూడండి, వరుసగా ఒకదాని వెనక కొన్ని కిలోమీటర్లు కూడా వెళ్ళగలవు. పైన వెళ్తున్నట్టు కొంగలు చూడండి, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ఆహారం కోసం పైన వెళ్తూ వెళ్తూ కూడా బిడ్డలను కూడా సంరక్షిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రకృతి పరంగా మనిషికి ఒక జ్ఞానాన్ని భగవంతుడు ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని సరైన విధానంతో ఉపయోగించి 10 మందికి మంచి జరగాలని ఒక భావన తప్పకుండా తెలుసుకుంటారని, ఇటువంటి పుణ్యక్షేత్రాల గురించి కూడా తెలుసుకొని మీ బిడ్డలకు తెలియజేసి వారికి మంచి భవిష్యత్తుని అందించాలని ఒక గురువుగా ఆశిస్తూ ఆశీర్వదిస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ, ఆస్తి చాలా ప్రధానం, ఆశయం ఇంకా గొప్పది, నమ్మకం కూడా నమ్మకము, విశ్వాసము, ఆశ, ఆశయం ఇవి తప్పకుండా తెలుసుకొని మీ బిడ్డలకు అందించి వారికి మంచి బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ మీ నరసింహ గురుస్వామి. ఆయుష్మాన్ భవ.